హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి ఈరోజు కార్డ్ ఆఫ్ the day ఎనర్జీస్లో situation ఎలా కనిపించింది అంటే, మీ లైఫ్ నుండి moveon అయిపోయిన వారు మళ్ళీ మీ గురించి ఆలోచిస్తున్నారు అంటే వారిలో మార్పు వచ్చిందా, లేదంటే వారి లైఫ్లో ఏమైనా జరుగుతుందా, వీటికి సంబంధించి ఈ రీడింగ్లో మీకు సమాధానాలు అన్నవి దొరుకుతాయండి. ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు moveon అవ్వలేకపోతున్నారు, moveon అయ్యే ఉద్దేశం కూడా మీకు లేదు. మీరు ఎప్పుడు వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. మీ ఎనర్జీస్ చూస్తే ఇక్కడ కాలం అయితే మీకు మంచే చేసిందండి. ఇక్కడ మీరు టైం వేస్ట్ చేసుకున్నారు మీకు తెలియకుండానే, కానీ ఆ టైం వేస్ట్లో కూడా మీకు మంచి జరిగే సిచ్యువేషన్స్ మాత్రం చాలా అయితే చాలా ఉన్నాయి. అవి ఏమిటంటే ఈ రీడింగ్లో మీకు క్లారిటీ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీ లైఫ్ నుండి moveon అయిపోయేవారు వారి లైఫ్లో ఎంజాయ్ చేస్తున్నారని మీరంటున్నారు. అక్కడ సిచ్యువేషన్స్ ప్రజెంట్ వారు హ్యాపీగా ఉన్నా సరే జరగబోయే సంఘటనలు మాత్రం మీకు తెలియవండి. ఎనర్జీస్ ఎప్పుడూ అబద్ధాలు చెప్పవు. అక్కడ ఎనర్జీస్ ఎలా వస్తే అలా జరుగుతాయండి. ఇదొక నమ్మకం అని కాదు, లైఫ్కి మనం ప్రశ్నాపరంగా అడిగితే యూనివర్స్ ఎప్పుడు మనకి సమాధానం ఇస్తుంది. అది మనం అర్థం చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. సో నేను ఇక్కడ మీకు యాక్యురేట్ రీడింగే ఇస్తానండి. ప్రతి ఎనర్జీస్గా నేను మనసు పెట్టే చదువుతాను. మీ వైపు ఏదో మిమ్మల్ని మభ్య పెట్టాలి, మీరేదో బాధపడుతున్నారని మిమ్మల్ని హీల్ చేయడానికైతే నేను ట్రై చేయట్లేదు. నిజమన్నది ఎప్పుడు బాధ కలిగిస్తుంది. అలానే జీవితంలోని ఏం తెలుసుకోవాలి, మంచి చెడ్డ అనేది తెలుసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీరు ఏ విషయమైనా మీకు పాజిటివ్గా ఉండాలని కోరుకుంటున్నాను, నెగిటివ్గా ఉంటే మాత్రం మీకు మంచి జరిగిందని మీరు అనుకోవాలి. ఇక్కడ నేను మీకు రీడింగ్ అనేది యాక్యురేట్గానే ఇస్తానండి. మొదటగా రీడింగ్ ఇచ్చే ముందు నేను ఎనర్జీస్ చూడడం అయితే జరుగుతుంది. ఇవి సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో ఈరోజు card of the day single one energies card అయితే తీయడం అయితే జరుగుతుందండి. ఈరోజు ఎనర్జీస్ ఎలా ఉన్నాయి యూనివర్స్ అంటే సమాధానం ఏమివ్వడం అయితే జరిగిందంటే మీ లైఫ్ గురించి తెలుసుకోవడం అయితే జరిగిందండి. ఇక్కడ మీరు వెయిట్ చేస్తున్నారు, మీ లైఫ్ నుండి దూరం అయిపోయిన వారి గురించి ఇంకా మీరు హోప్ అయితే పెట్టుకున్నారు. వారు మీ లైఫ్లోకి ఎప్పుడే వస్తారు, మీ గురించి వారు తెలియక అండ్ ఏదో సిచ్యువేషన్ నుండి దూరం అయ్యి ఇలా మీరు చాలా పాజిటివ్గా హోప్గా ఉన్నారు కాబట్టి ఇంకా వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. మీ పర్సన్ నుండి moveon అయితే అవ్వలేకపోతున్నారు. moveon కూడా అవ్వే ఉద్దేశం కూడా మీకు లేదు. ఇక్కడ మీ లైఫ్ నుండి moveon అయిపోయి వెళ్ళిపోయిన వారు వీరు స్వార్థపరులండి. వారు మాటలతో మభ్య పెడతారు కానీ మనసు మాత్రం తెలుసుకోరు. తెలుసుకుంటే మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళేవారు కాదు. ఇప్పుడు వదిలిపెట్టిన వారు వారి లైఫ్లో సంతోషంగా ఉన్నారా లేదా అంటే నెక్స్ట్ ఎనర్జీస్లో మీకు క్లారిటీ రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీ పర్సన్ గురించి మీరు ఎంతకాలం అని వెయిట్ చేస్తారు? అసలు మీ లైఫ్కి ఒక క్లారిటీ కావాలి. ఆ క్లారిటీ ఏంటి? మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారా లేదా, లేదంటే మీరు కూడా ఇంకా మీ లైఫ్ చూసుకోవాలా? అసలు మీరు నెక్స్ట్ స్టెప్ తీసుకోలేకపోతున్నారండి. మీ జీవితం వేస్ట్ చేసుకుంటున్నారు చాలా వరకు. ఈ వేస్ట్ చేసుకున్న జీవితంలో మీకెంతవరకు మంచి జరిగిందా అంటే కాలం మాత్రం మీరెప్పుడు న్యాయంగా నిలబడ్డారు, అన్యాయం చేయాలని మీ మనసు అయితే అనుకోలేరు. ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్ నుండి వెళ్ళిపోయారండి ఈజీగా. మీరైతే మీ పర్సన్ వెళ్ళిపోయినా సరే వారి కోసమే మీరు నిలబడి ఉన్నారు అంటే యూనివర్స్ మీకు మంచి చేయాలి అనుకుంటారు, కానీ మీ జీవితం నాశనం చేయాలని అనుకోరు కదా. ఇక్కడ మీకు కాలం అయితే సమాధానం చెప్తుంది. నెక్స్ట్ ఎనర్జీస్లో మీకు రీడింగ్ అయితే వస్తుందండి. ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ వచ్చేసి మీ జీవితంలో సంతోషంగా ఉండలేం అన్నవారే మీకు రీజన్ కూడా చెప్పకుండా మీ నుండి దూరం అయిపోవడం అయితే జరిగిందండి. ఆ దూరం అన్నది ఒక రిలేషన్లోకి వెళ్ళటం కానీ, లేదంటే వేరే వారు ఏమన్నా మ్యారేజ్ చేసుకోవడం కానీ జరిగింది. ఈ ఎనర్జీస్ అంటే moveon అయిపోయి వెళ్ళిపోయారంటే వారి జీవితం వారు చూసుకున్నారు, అవకాశాలు చూసుకుని వెళ్ళిపోయారు. ఇక్కడ మీరు గాడ్ గిఫ్ట్లా అనుకోలేదండి. మీరు ఇప్పటి వరకు వారి విషయంలో ఎటువంటి స్వార్థం అయితే చూపించలేదు. ఆ స్వార్థం చూపించలేదంటే మీ పర్సన్ కన్నా ఇంకా మంచివారు మీకు దొరకలేదా, లేదంటే మీ పర్సన్ని ఈ ప్రపంచంలో ఎవరు ఉండరు అనుకుంటున్నారా? మీ పర్సన్ మీ మనసు నచ్చిన వారండి. మీ మనసు మీ పర్సనే కోరుకుంటుంది, కానీ ఎవరిని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో మీరు ఉన్నారు. కానీ మీ పర్సన్ ఏమంటున్నారు? ఇక్కడ మీ మనసు తెలుసుకోలేక, మీతో జీవితం ఉంటే సంతోషంగా ఉంటారని వారు అర్థం చేసుకోలేక, వారి సంతోషం ఎలా ఉంటుంది కళ్ళతో చూసి డిసైడ్ చేసుకుని వెళ్ళిపోయారు. వారి మనసులో ఆలోచిస్తే వారికి మంచి నిర్ణయమే తీసుకునేవారండి. మీలాంటి వారితో లైఫ్ ఉంటే కష్టమైన నష్టమైన లైఫ్ లాంగ్ సంతోషం అన్నది ఉంటుంది. కానీ టెంపరరీ సంతోషం కోసం అంటే కళ్ళకు కనిపించే లగ్జరీ లైఫ్ కానీ ఏదైనా సరే అందం చందం ఆస్తులు ఇవన్నీ అట్రాక్ట్ అయిపోయి మిమ్మల్ని కాదనుకుని వారు వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఆ జీవితంలో వారు సంతోషంగా ఉంటారా అంటే ఇప్పుడు చాలామంది అంటున్నారు వారి లైఫ్లో చాలా హ్యాపీగా ఉన్నారంటే. హ్యాపీగా ఉండనివ్వండి, ఎవరైనా హ్యాపీగా ఉండాలని కోరుకోవాలి, కానీ యూనివర్స్ మాత్రం ఎవరికైనా ఒకటే సమాధానం ఇస్తుంది. మీ మనసుకు సంబంధించి యూనివర్స్ మీకు మంచి చేయాలి అనుకుంటుంది. మీ పర్సన్ బుద్ధికి సంబంధించి వారికి ఏదో చెయ్యాలని అనుకుంటుంది. ఎప్పుడు డివైన్కైనా యూనివర్స్కైనా సరే అందరూ సమానమేనండి. ఎవరి లెక్కలు వారికి ఇచ్చే సమయాన్ని ఇవ్వటం అయితే జరుగుతుంది. ఈ సింగిల్ వన్ ఎనర్జీస్ కార్డుకి మీ వైపు ఇంత పాజిటివ్గా మాట్లాడారు కానీ మీకేమి జరగట్లేదు అంటున్నారు. అండ్ మీ పర్సన్ ఏమో వారి లైఫ్లో హ్యాపీగా ఉంటున్నారు అంటున్నారు. మీకు నెక్స్ట్ రీడింగ్లో క్లారిటీ రావడం అయితే జరుగుతుందండి. సఫల్ చేస్తున్న ఎనర్జీస్ కార్డులో మొదటి ఎనర్జీస్ కార్డ్ మీకు సంబంధించింది, రెండవ ఎనర్జీస్ కార్డ్ మీ పర్సన్ సంబంధించింది. ఇక్కడ ఈ ఎనర్జీస్ కార్డ్ మీకు ఏం సమాధానం ఇస్తుంది అంటే అవి క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డ్ అయితే తీయడం అయితే జరుగుతుందండి. ఇవి సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో రెండు ఎనర్జీస్ కార్డ్ తీస్తాను. ఒకటి మీకు సంబంధించి అండ్ రెండవది మీ పర్సన్ సంబంధించి. ఇక్కడ మీ పర్సన్ మీ లైఫ్ నుండి moveon అయిపోయాక వారి లైఫ్ ఎలా ఉంది, ఇక మీ సిచ్యువేషన్ ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది, దీనికి సంబంధించండి. మొదటి ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ యూనివర్స్ మీకు ఏం చెప్తుంది అంటే మీ లైఫ్లో ఇంకా చెప్పాలంటే మీరు సంతోషంగానే ఉన్నారండి. ఆ సంతోషం మీరు చూడలేకపోతున్నారు, కానీ మనసులో మీ పర్సన్ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఆలోచించడం వల్ల అది ఒక సంతోషమే. ఇక్కడ మీరు బాధపడడం కన్నా సంతోషిస్తున్నారు. ఈ కార్డ్ ఎనర్జీస్లో ఇక్కడ మీ పర్సన్ సంతోషాన్ని వెతుక్కుని వెళ్ళారు, కానీ వారి లైఫ్లో సంతోషంగా అయితే లేదు. ఇక్కడ మీ పర్సన్ ఏడుస్తున్నారు, ఇక్కడ మీరు పర్సన్ తలుచుకుని హ్యాపీగా ఉన్నారు. మీకు మీ పర్సన్కి ఇంత డిఫరెన్స్ అయితే ఉంది. మొదటి ఎనర్జీస్ కార్డులో మీ పర్సన్ అంటే మీకు ఎంత ఇష్టం అంటే వారు ఎంత ఇబ్బంది పెట్టినా, మిమ్మల్ని ఎంత కాదనుకున్నా సరే పర్సన్కి మీరు చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారు. మీ మనసు ఎలాంటిదో ఈ కార్డ్ ఎనర్జీస్ అయితే స్పష్టంగా చెప్తుందండి. No words. ఇక్కడ మీ పర్సన్ అయితే ఇంకా జీవితంలో ప్రతిదానికి ఏడవడమే సరిపోతుంది. అంటే వారి ఫీలింగ్స్, ఎమోషన్స్ షేర్ చేసుకునేవారు ఎవరు ఉండరు. మీతో చాలామంది మాట్లాడాలని చూస్తారు, కానీ మీరు ఎవరితో మాట్లాడాలని అనిపించదు. ఎప్పుడూ మీ పర్సన్ జ్ఞాపకాలతో ఎక్కువ గడుపుతారు అండ్ మీ లైఫ్ మీద ఫోకస్ చేస్తారు. అంటే కొన్ని ఒక్కొక్కసారి మీ పర్సన్ గుర్తొచ్చినప్పుడల్లా బాధపడతారు, కానీ డైవర్ట్ చేయడానికి ఏదో ఒకటి వర్క్ చేసుకుంటూనే ఉంటారండి. లైఫ్ మీద, కెరీర్ కెరీర్ మీద ఫోకస్ చేయడం కానీ, ఇటు పర్సన్ని ఒకవైపు ప్రేమిస్తారు, ఒకవైపు మీ జీవితం గురించి ఆలోచించి అన్ఎక్స్పెక్టెడ్ సక్సెస్ అనేది చూస్తారు. మీ లైఫ్లో జరిగింది ఏంటంటే మీ పర్సన్ మీకు దూరం అయ్యాక మీరు కెరీర్ మీద ఫోకస్ చేయడం అయితే జరుగుతుందండి. ఫోకస్ చేస్తున్నారు కూడా, మీరైతే సక్సెస్ అయితే చూస్తారు. అండ్ రెండవ ఎనర్జీస్ కార్డ్, మీ పర్సన్ కంటికి కనిపించిన జీవితము లైఫ్ లాంగ్ సంతోషంగా ఉంటారని అనుకున్నారు, కానీ ఎప్పుడు కూడా సంతోషం కూడా కొనలేని జీవితం ఉంటుందండి. అలాంటి జీవితం మీ పర్సన్ కావాలనుకున్నా రాదు. అదెలా అంటే ఇప్పుడు మీ పర్సన్ వారి లైఫ్లో అన్ని రకాలుగా ఉండవచ్చు, కానీ మనసులో ఎమోషన్స్, ఫీలింగ్స్ షేర్ చేసుకునేవారు కానీ మీ పర్సన్ అర్థం చేసుకునేవారు కానీ ఎవరు ఉండరు. ఇక్కడ మీ పర్సన్ ఈజీగా మిమ్మల్ని హర్ట్ చేయవచ్చు, మిమ్మల్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడచ్చు. కానీ ఇక్కడ మీ పర్సన్ వేరే వారి మాటలు పడుతున్నారు, హర్ట్ అవుతున్నారు. మీరు ఎప్పుడు వారిని బాధ పెట్టలేదని, మీరు వారి కోసం ఏడ్చారు, కానీ మీ ఎమోషన్స్, ఫీలింగ్స్ వారు ఎప్పుడూ పట్టించుకోలేదు. మిమ్మల్ని మానసికంగా బాధ పెట్టారని మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. ప్రతి సంఘటనకి మీ పర్సన్ మిమ్మల్ని తలుచుకుని చాలా అంటే చాలా ఏడుస్తున్నారు. మీ పర్సన్ నిస్సహాయ స్థితి అండి. వారి బాధలు కష్టాలు చెప్పుకునే నాదుడే లేరు. మీ లైఫ్లో మీరు పాజిటివ్గా ఉన్నారు మీకు తెలియకుండానే. ఇక్కడ మీ పర్సన్ వారికి తెలియకుండానే వారి లైఫ్ ఎక్కడికి వెళ్తుందో వారికే తెలియట్లేదండి. రోజులు గడిచే కొలిది వారికి దుఃఖం తప్ప మిగిలింది ఏమీ ఉండదు. మీ పర్సన్ తెలుసుకున్నది ఏంటి, తెలుసుకోబోయేది ఏంటంటే ఒక విలువైన దాన్ని పోగొట్టుకున్నారని. మళ్ళీ అది దక్కుతుందో లేదో కూడా కాలమే చెప్పాలి. కానీ మీ పర్సన్ చేసిన తప్పుకి పశ్చాత్తాపం కనిపిస్తుంది. మీ గురించి అయితే చాలా ఊహలైతే ఉన్నాయండి. మీరు మీ లైఫ్లో వేరే వారు ఉంటే వారు ఎంత సంతోషంగా ఉంటారు, అసలు మీ లైఫ్ నుండి వారు వెళ్ళకపోతే మీరు వారిలాగా సంతోషంగా ఉంటారని, ఇలా ప్రతి ఊహ మీ పర్సన్ మైండ్లో అయితే ఉంది. ఇక్కడ మీ పర్సన్కి మీకు సంబంధించిన డ్రీమ్స్ కూడా వస్తున్నాయి. ఆ డ్రీమ్స్లో మీ పర్సన్ మీ గురించి ఏడుస్తున్నారు. ఆ వచ్చిన డ్రీమ్ గురించి తలుచుకుని అసలు ఎందుకు వచ్చింది, వారు ఎందుకు ఏడుస్తున్నారు, మీరు ఎందుకు డ్రీమ్లోకి రావడం జరిగింది, ఇలా మీ పర్సన్ మీ గురించి అయితే ఆలోచించడం అయితే మొదలు పెట్టారండి. అంటే ఇక్కడ మీ లైఫ్ నుండి moveon అయిపోయిన వారికి మీరు మీ పర్సన్కి డ్రీమ్లో రావడం అయితే జరిగింది. అందుకే మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, చాలా అంటే చాలా బాధపడుతున్నారు. మీ పర్సన్ ఎమోషన్ ఫీలింగ్ మీకు కూడా కనెక్ట్ అవుతాయండి. మీకు కూడా మనసు మంచిగా అనిపించదు, ఏదో తెలియని బాధ, అసలు రీజన్ కూడా ఉండదు, దుఃఖంగా అనిపిస్తుంది. అంటే సిచ్యువేషన్స్ అన్నీ మీకు అనుకూలంగా సంతోషంగా ఉన్నా సరే మీరు సంతోషంగా ఉండలేరు. అసలు మీరు మీలా ఉండరండి. డిస్టర్బ్ మైండ్ డిస్టర్బ్గా ఉండటం, మీ పర్సన్ సడన్గా గుర్తు రావడం, మీరు అసలు మర్చిపోవడమే కదా. మీ పర్సన్ నెంబర్ చూసి వారికి ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలనిపించడం, అంటే అక్కడ మీ పర్సన్ మిమ్మల్ని తలుచుకుంటున్నారండి, వారు మీతో మాట్లాడాలనుకుంటున్నారు. అందుకే మీ పర్సన్కి మీతో మీరు మాట్లాడాలని అనిపించడం, మనసుకి వారి పిక్స్ చూడడం, మీరు చూ చేస్తున్నారు చూస్తున్నారంటే అక్కడ మీ పర్సన్కి మీరు డ్రీమ్లోకి రావటం, మీ పర్సన్ మీ గురించి ఆలోచించడం, ఏదో ఎమోషన్ అవ్వడం, వారి ఎమోషన్స్, ఫీలింగ్స్ మీకు కనెక్ట్ అవ్వడం, మీ పర్సన్తో మాట్లాడాలని మనసుకి అనిపించడం, ఇలా మీ ఎనర్జీస్ వారికి, వారి ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతున్నాయండి. మీ పర్సన్ మీ లైఫ్లో నుండి moveon అయిపోయాక మీ లైఫ్ కొంచెం కొంచెంగా మీ కంట్రోల్లోకి రావడం పాజిటివ్గా మారుతుంది. కానీ మీ పర్సన్ మీ లైఫ్ నుండి moveon అయిపోయాక వారి లైఫ్ అయితే కొంచెం నెగిటివ్ వేలో అయితే వెళ్తుంది. మీకు ఇంకా క్లారిటీ ఇస్తానండి. ఇక్కడ సఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో మీరు మీ పర్సన్ని ఏ విధంగా మాట్లాడుతున్నారు, అక్కడ మీ పర్సన్ మీకు ఎలా రెస్పాండ్ అవుతున్నారు, వారి రియాక్షన్ ఎలా ఉంది, వీటికి సంబంధించి ఎనర్జీస్ ఇక్కడ నేను పది ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తానండి. ఎడం వైపు ఉన్న ఎనర్జీస్ కార్డ్ మీకు సంబంధించి, కుడివైపు ఉన్న ఎనర్జీస్ కార్డ్ మీ పర్సన్ సంబంధించి, మధ్యలో రెండు ఎనర్జీస్ కార్డ్ మీ పర్సన్ ఉద్దేశాలు, అసలు వారు ఏం నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నారు. మొదటి ఎనర్జీస్ కార్డ్ మీరు మీ పర్సన్ ఏమంటున్నారు అంటే, మీ పర్సన్ మీ లైఫ్ నుండి moveon అయిపోయాక మీరు ఇంకా వారు గురించి వెయిట్ చేస్తున్నారని, మీరు ఇంకా moveon అవ్వలేకపోతున్నారని, మీ స్వార్థం మీరు చూసుకోలేకపోతున్నారని, అసలు మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం ఉందా లేదా, వెయిట్ చేయాలా, moveon అయిపోవాలా, అసలు ఏంటి అని మీ పర్సన్ని మీరు అడుగుతున్నారు మనసులో. మీరు కోరుకుంటే చాలా జీవితం అయితే ఉంటుందండి, మీరు అసలు ఆలోచించట్లేదు. ఇక్కడ మీ పర్సన్ ఎలా రెస్పాండ్ అవుతున్నారంటే, వారి మనసుకి మీతో మాట్లాడాలని ఉంది, మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు. ఎందుకంటే మీరు డ్రీమ్స్లోకి రావడం అయితే జరిగిందండి. ఎందుకో మిమ్మల్ని చూడాలని, మీరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అడగాలనిపించింది, మిమ్మల్ని చూడాలనిపిస్తుంది. మీకు సడన్గా మీ పర్సన్ గురించి అసలు ఎందుకు moveon అయిపోయారు, వారి మీద కోపం వస్తుంది, బాధ వస్తుంది, ఇంకా ఎంతకాలం వెయిట్ చేయాలి అన్నప్పుడే మీ పర్సన్కి మీ ఎమోషన్స్, ఫీలింగ్స్ వారికి కనెక్ట్ అవ్వడం వల్ల వారి నుండి రియాక్షన్ ఏంటి అంటే, ఏదో విధంగా మీ పర్సన్ మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయడం అయితే జరుగుతుందండి. కొంతమందికి జరుగుతుంది. ఇక్కడ మీ పర్సన్ ఏమంటున్నారంటే, వారి సంతోషం వారు చూసుకుని వెళ్ళిపోయినా సరే మీలో చాలా క్వాలిటీస్ అయితే చూసారండి. ఇక్కడ సంతోషం మీతో ఉంటే సంతోషం ఉంటుందని, మీతో ఉంటే సక్సెస్ ఉంటుందని, మీ మాటల్లో పాజిటివ్ ఉంటుందని మీ పర్సన్ అయితే అంటున్నారు. ఇక్కడ మీ విషయంలో ఇంకో ఆలోచన ఏంటి అంటే, మీ ఏదో స్పెషల్ అకేషన్ ఏదో కనిపిస్తుందండి. మ్యారేజ్ అండ్ వెడ్డింగ్ యానివర్సరీ కానీ, బర్త్డే సిచ్యువేషన్ కానీ, ఏదో పార్టీ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. మీతో మాట్లాడడానికి కూడా ఒక రీజన్ అయి ఉంటుంది. అంటే మీకు విష్ చేయడం కానీ, ఒక రీయూనియన్ అనేది కనిపిస్తుంది. రీయూనియన్ అంటే మాట మాటల పరంగా అండి, విష్ పరంగా అయితే ఎనర్జీస్ అయితే సూచిస్తున్నాయి. ప్రపోజల్ కాదు, విష్ కనిపిస్తుంది.
మీరు మీ పర్సన్ గురించి ఏమంటున్నారు అంటే ఈ కార్డ్ ఎనర్జీస్ మీరు మీ పర్సన్ గురించి నిలబడ్డారండి. ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది. అసలు ప్రతి ఒక్కరితోటి మీరు నిందలు పడాల్సి వస్తుంది. అంటే ఇక్కడ మీ తప్పు లేకపోయినా సరే మీరు ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పడం, మీ పర్సన్ విషయంలో మీరు నిలబడి ఉంటారు కానీ తగ్గే విషయం ఎప్పటికీ ఉండదని మీరు మాటలతో నెగ్గించుకుంటూ వస్తున్నారండి. మీ పర్సన్ గురించి మీరైతే ఫైట్ చేస్తున్నారు. మానసికంగా సంఘర్షణ అయితే ఎక్కువ కనిపిస్తుందండి. అంటే మాటలు మీరు అంతలా పడుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే మీ గురించే ఎక్కువ ఆలోచిస్తున్నారు. అనవసరంగా మీ లైఫ్ నుండి ఎందుకు వచ్చారు, ఇప్పుడు వారు ఎందుకు మిస్ అవుతున్నారు, మీ విలువైతే తెలుసుకున్నారు. మీ పర్సన్ అయితే సంతోషంగా ఉండలేకపోతున్నారు. మీ విషయంలో చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి, బాధపడుతున్నారు. వారు వర్క్ చేసుకున్నా సరే అండ్ చుట్టూ హ్యాపీ సిచ్యువేషన్ ఉన్నా సరే, ఎంతమందిలో ఉన్నా సరే మీ గురించే ఆలోచించడం అయితే మొదలుపెట్టారు. ప్రజెంట్ కూడా జరుగుతుందని కార్డ్ ఎనర్జీ సూచిస్తుంది. ఇక్కడ మీరు మానసికంగా ఫైట్ చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ కూడా మెంటల్గా డిస్టర్బ్ అయ్యే ఉన్నారు. మీ పర్సన్ ఇక్కడ హ్యాపీగా ఉన్నారంటే అస్సలు లేరండి, ఒంటరిగా ఉంటున్నారు. మీ పర్సన్ ఇంకా చెప్పాలంటే మీ చుట్టూ తిరుగుతున్నారు. వారి సోల్ ఎప్పుడు మీ చుట్టూనే తిరుగుతుంది. మిమ్మల్ని స్పై చేస్తున్నారు, మీతో ఇండైరెక్ట్గా మాట్లాడాలని అనుకుంటున్నారు. ఇలాంటి సిచ్యువేషన్స్ అయితే కనిపిస్తున్నాయి. వారి ఇష్ట ఇష్టాలు మీ మీదే చూపిస్తున్నారు. మీకు ఇష్టమైన డ్రెస్సెస్ కానీ అండ్ మీరు ఏదైనా పద్ధతి మార్చుకోమన్నప్పుడు మాట తీరు కానీ ఇలా ప్రతిదీ వారు మార్చుకుంటున్నారని మంచి చెడ్డ తెలుసుకున్నారు మీరు చెప్పిన విషయంలో. అండ్ ఇక్కడ మీరేమంటున్నారంటే మిమ్మల్ని కాదనుకుని, అంటే మీ విషయంలో నిజ నిజాలు తెలుసుకోకుండా అసలు ఏం నిజం చెప్పకుండా ఎందుకు దూరం చేసుకున్నారు, ఎందుకు అంత సపరేషన్ రావాల్సిన అవసరం ఏముంది, మీ పర్సన్ మిమ్మల్ని ఒంటరి వారు చేశారు కానీ వారెందుకు ఒంటరి వారు అవుతారని మీరు అంటున్నారు. ఇక్కడ మీకు జీవితానికి క్లారిటీ కావాలి. మళ్ళీ వచ్చే ఉద్దేశం ఉందా, లేదంటే జీవితంలో లైఫ్ లాంగ్ ఇలా నిందలు పడవలసిన అవసరం ఏముందా అని మీ పర్సన్ గురించి మీకు ఒక క్లారిటీ కావాలని అంటున్నారు. ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ అయితే అస్సలు బాగాలేదండి. వారి లైఫ్ వారి చేతిలోనే లేదు. ఇక మీ గురించి ఆలోచించడం తప్ప మీకు ఎటువంటి సమాధానం ఇచ్చే సిచ్యువేషన్ అయితే మీ పర్సన్కి లేదు. ఇక్కడ మీ పర్సన్ ఎలా ఉన్నారంటే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. సంతోషం అన్నది లేదు. సంతోషంగా ఉండాలన్నా ఉండలేరు. హెల్త్ ఇష్యూస్ కూడా కనిపిస్తున్నాయి. వారిని పట్టించుకునేవారు కూడా ఎవ్వరూ లేరు. పట్టించుకునేది మీ ఆలోచనలే. అంటే ఇక్కడ మీరు వారితో ఉన్నట్టే వారు గడుపుతున్నారు కానీ మైండ్ కూడా స్ట్రెస్ ఎక్కువ ఉందండి. అంత ఓవర్ థింకింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ అసలు ఏమంటున్నారంటే కంటికి కనిపించిన అవకాశాలు మంచి చెడ్డ తెలుసుకోకుండా ఎవరి మాటలతో ఇన్ఫ్లుయెన్స్ అయ్యి మీలాంటి వాల్యూ ఉన్నవారిని దూరం చేసుకుని ఇప్పుడు ఈ పరిస్థితులు ఎదుర్కొంటున్నారని మీ పర్సన్ అయితే చెప్తున్నారు. టోటల్ ఈ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే మీరు లైఫ్లో నుండి moveon అవ్వలేరని, వారిలా మీరు ఎటువంటి స్వార్థం చూసుకోలేకపోతున్నారని, మనసు కూడా ఒప్పట్లేదని, మీరు ఇంకా వారి కోసం వెయిట్ చేస్తున్నారని, మీ పర్సన్ తోటి మీరు ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటున్నారని మానసికంగా మీ పర్సన్ కూడా మీ ఎమోషన్స్ ఫీలింగ్స్ వారికి కనెక్ట్ అవుతున్నాయి. మీరు ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, మాట్లాడాలని వారికి ఉన్నా సరే మాట్లాడలేని సిచ్యువేషన్. కానీ ఒక సమయం సందర్భం బట్టి వారు మాట్లాడే అవకాశం రావాలి కదా, ఆ సమయం వెయిట్ చేస్తున్నారు. మీ గురించి అయితే చాలా విషయాలు తెలుసుకున్నారండి. ఆ తెలుసుకున్న విషయంలోని మీలో చాలా గుడ్ క్వాలిటీస్ అయితే బయటపడ్డాయి. మీతో ఉన్నప్పుడు మిమ్మల్ని లైట్ తీసుకోవచ్చు, కానీ కొన్ని మాటల వల్ల కానీ కొన్ని విషయాల వల్ల కానీ మీలో చాలా విషయాలు అయితే తెలుసుకున్నారు. ఇప్పుడు వారు గిల్ట్ అన్నది ఫీల్ అవుతున్నారు. ఒకరు చెప్పిన మాటలు కానీ వారు తెలుసుకున్న విషయాలు కానీ పదే పదే వాటి గురించి ఆలోచించి మిమ్మల్ని ఎందుకు మిస్ చేసుకున్నారా అన్నట్టు మీ పర్సన్ అయితే ఫీల్ అవుతున్నారు. మేబీ ఇక్కడ ఏదో అకేషన్ కనిపిస్తుందండి, విష్ కానీ అలానే బర్త్డే సంబంధించి ఈ ఏదో సెలబ్రేషన్ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్ మీతో మాట్లాడడానికి, విష్ చేయడానికి ప్రపోజల్ అయితే కాదండి. ఈ విధంగా అయినా మీతో మాట కలపాలని వారు చూస్తున్నారు. మీ పర్సన్ మీకు ఏదో గిఫ్ట్ ఆఫర్ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. ఎందుకంటే వారు మీతో మాట్లాడాలి అన్నా మీ కోపం తగ్గాలి అండ్ మీరు పాజిటివ్గా వారితో ఉండాలి. ఇక్కడ మీ పర్సన్ ఆలోచనలన్నీ మీ చుట్టూనే తిరుగుతున్నాయి. moveon అయిపోయి వెళ్ళిపోయిన వారు మళ్ళీ మీ గురించి ఎందుకు ఆలోచిస్తున్నారంటే మీకు సంబంధించి డ్రీమ్స్ రావడం వల్ల వారికి మనసుకు బాధ అనిపించిందండి. మిమ్మల్ని చూడాలనిపించే అంత ఎమోషన్ అవడం అయితే జరిగింది. మీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ వారి లైఫ్లో సంతోషంగా ఉండలేకపోతున్నారు. మీరైతే మీ పర్సన్ గురించి ఆలోచించి కొంచెం హ్యాపీగా ఉన్నారు, కానీ మీకున్న హ్యాపీనెస్ కూడా మీ పర్సన్కి అయితే లేదు. ఈ కార్డ్ ఎనర్జీస్లో అయితే మీరు చాలా మాటలు పడుతున్నారండి. కొన్ని మాటలు మీరు మనసుకి బాధ కలిగిస్తుంది, కానీ మీరు బయటపడలేదు. ఎన్నో మాటలు పడుతున్నారు, మాట నెగ్గించుకుంటూ వస్తున్నారు. అందరి దృష్టిలో మీరు గొడవ మనిషిలా కనిపిస్తున్నారు, కానీ అసలు మీరు ఎందుకు అలా ప్రవర్తిస్తున్నారు? మీ అసలు మీకు జరిగిన సంఘటనకి అసలు మీకు ఎవరు హెల్ప్ చేయట్లేదు, సపోర్ట్ ఉండట్లేదు. కానీ మీరు జీవితం మీద ఒక హోప్ అయితే ఉందండి. జీవితంలో నిలబడాలి, నిలబెట్టుకోవాలని ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ చుట్టూ ఉన్నవారు వద్దు, ఇక్కడితో ఆగిపోమన్నా మీరు మాట వినటం లేదు. ఇక్కడ మీకు సంబంధించిన విషయాలన్నీ మీ పర్సన్ వరకు చేరాయి. మీ పర్సన్ ఇప్పుడు మీ గురించి అయితే బాధపడ్డారండి. మీలాంటి వారిని వదులుకున్నందుకు ఇప్పుడు వారు లైఫ్లో సంతోషంగా ఉన్నా ఉండలేకపోతున్నారు. దేనికంటే మీ గురించే. ఇక్కడ మీతో మాట్లాడాలని చూస్తున్నారు, కానీ ఏదో సమయం సందర్భం చూసి మీతో మాట్లాడడం అయితే జరుగుతుందండి. ప్రపోజల్ అన్నది ఏమీ కనిపించట్లేదు ఈ ఎనర్జీస్. నెక్స్ట్ రీడింగ్లో ఇక్కడ మీ పర్సన్ లైఫ్ సిచ్యువేషన్ గురించి రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుందండి. మీ పర్సన్ మీ గురించి అసలు ఏమంటున్నారు అంటే అంటే ఈ ఎనర్జీస్కి క్లారిఫికేషన్ అండి. ఇదే last reading. First one energies card. మీ పర్సన్, మీరు మీ పర్సన్ గురించి ఎలా ఆలోచిస్తున్నారు, వారి పిక్స్ చూడడం, వారితో మాట్లాడడం, ఇలా మెమరీస్తో గడుపుతున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని అయితే స్పై చేస్తున్నారండి. మీ సంతోషాన్ని చూస్తున్నారు. మీరు సంతోషంగా ఉన్నట్టు కూడా మీ పర్సన్ సంతోషంగా ఉండలేకపోతున్నారని మీ పర్సన్ అయితే మీకు చెప్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని స్పై చేస్తున్నారండి. అంటే మీ సిచ్యువేషన్ ఎలా ఉంది, మీతో మాట్లాడాలని చూస్తున్నారు, కానీ ఇక్కడ మీరు పాజిటివ్గా ఉన్నారా నెగిటివ్గా ఉన్నారని చూస్తున్నారు. ఇక్కడ మీ పర్సన్ ఏమంటున్నారంటే వారు ఒంటరిగా ఉంటున్నారని, మీరు లేకపోతే ఎంటీ లైఫ్గా ఫీల్ అవుతున్నారు. ఆర్థికంగా కూడా వారికి అసలు సిచ్యువేషన్స్ కూడా ఏం బాగాలేదండి. మీరుంటే ఇలా ఉండేది కాదు కదా, మీరు అడగకపోయినా వారి మంచి చెడ్డలు చూసుకునేవారు. ఇప్పుడు వారు మీ పర్సన్ పట్టించుకునేవారు లేరు. ఒకవేళ అడిగినా హెల్ప్ చేసేవారు కూడా లేరు. మీ పర్సన్ సిచ్యువేషన్ వచ్చేసి ఆర్థిక సమస్యలు కనిపిస్తున్నాయి. ఇక్కడ మీ పర్సన్ వర్క్ మీద ఫోకస్ చేయాలనుకుంటున్నారండి. అంటే మీ ఆలోచనల నుండి బయటపడాలి అనుకుంటున్నారు. ఏదో ఒకటి వర్క్ చేసుకుంటూనే ఉంటున్నారు. ఆ వర్క్ చేసుకున్నా సరే మీరే గుర్తు రావటం, ఎందుకంటే మీరు డ్రీమ్లో రావడం జరిగింది కదా. వారు వర్క్ చేసుకున్న డ్రీమ్ మీ మిమ్మల్ని మీ ఆలోచనలు చాలా డిస్టర్బ్ అవుతున్నాయి. ఇక్కడ మీ పర్సన్కి కోపం, విసుగు, చిరాకు అన్ని ఎమోషన్స్ ఉన్నాయండి. మిక్స్డ్ ఎమోషన్స్, ఇంట్రెస్ట్ లేని లైఫ్లో మీ పర్సన్ అయితే ఉంటున్నారు. అంటే లైఫ్లో చాలా ప్లాన్లు అయితే చేసుకున్నారు. జీవితంలో ఇలా వెళ్ళాలి, అలా వెళ్ళాలి, చాలా ప్లాన్డ్గా ఉండేవారు. మీ విషయంలో స్టక్ అయిపోయారు. మీ గురించి ఏం ఆలోచిస్తున్నారంటే దూరం నుండి మీ లైఫ్లో చాలా పాజిటివ్గా ఉందని, మీరు కూడా చాలా పాజిటివ్ పర్సన్ అని, మీ జీవితంలో ఒక కొత్త వెలుగైతే చూశారు, చూడబోతున్నారని ఈ కార్డ్ అనేది సూచిస్తుంది. మీ పర్సన్ లైఫ్లో ముందుకు వెళ్ళే కొలిది మెంటల్ స్ట్రెస్ తప్ప వారి జీవితంలో సంతోషం ఉండదని మీ పర్సన్ అయితే అంటున్నారు. అసలు మీ పర్సన్ ఇంత బాధపడడానికి కారణం, అసలు వారి లైఫ్లో ఎలా ఉన్నారు అంటే, నిజంగా మీ పర్సన్ మీకు దూరం అయ్యాక వారు లైఫ్లో సంతోషంగా ఉన్నారా అంటే ఈ కార్డ్ అనేది ఏం చెప్తుంది అంటే, మీ పర్సన్ మీకు రీజన్ చెప్పకుండా వెళ్ళిపోయింది దేనికి అంటే మీ పర్సన్ ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేశారంటండి. కొన్ని కొన్ని విషయాలు చెప్పి, అంటే జీవితం చాలా చూపించడం అయితే జరిగింది. ఈ జీ మీ పర్సన్ విన్న మాటలు ఏంటంటే వారు చెప్పింది నిజమా అబద్ధమా అని కాదండి. వారి జీవితంలో అంటే ఒక అందమైన జీవితం, ఇంకా సెటిల్ అయిపోతారు అన్నట్టు మాటలు చెప్పడం అయితే జరిగింది. ఈ మాటల ప్రభావం మీ పర్సన్ మనసు మీద, మైండ్ మీద పడ్డం, ఇలా మిమ్మల్ని దూరం చేసుకుని వారి లైఫ్ చూసుకోవడం అయితే జరిగింది. ఈ లైఫ్లో సంతోషంగా ఉన్నారంటే లేదండి, వారు అనుకున్నది ఒకటి జరిగింది ఒకటి. వారికి ఆర్థిక పరిస్థితి అస్సలు బాగాలేదు. వారికి హెల్ప్ చేసేవారు కానీ సపోర్ట్ చేసేవారు కానీ ఎవరు లేరు. వారి మనసులో బాధ అయినా కష్టమైనా ఎవరితో షేర్ చేసుకునే సిచ్యువేషన్స్ అయితే ఏమీ కనిపించట్లేదు. ఇక్కడ మీ విషయంలో మీ గురించి అయితే ఏడుస్తున్నారు, ఓవర్ థింకింగ్ చేస్తున్నారు. మిమ్మల్ని ఎంత మర్చిపోవాలనుకున్నా మర్చిపోలేని సిచ్యువేషన్, మళ్ళీ మీతో మాట్లాడాలని అనిపించే అంత మైండ్ సెట్ మీ పర్సన్కి అయితే ఉంది. గత జ్ఞాపకాలు తలుచుకుని చాలా అంటే చాలా బాధపడుతున్నారు, మిస్ అవుతున్నారు. ఇప్పుడు మీ పర్సన్ మనసుకు మాత్రం మీరే ఇంపార్టెన్స్ అవుతున్నారండి. అంటే వారు మీ లైఫ్లో లేకపోయినా సరే మీ పర్సన్ మైండ్లో మనసులో మీరే ఉండడం అయితే జరిగింది, జరుగుతుంది కూడా. ఎందుకంటే మీ మీద ఇష్టం, మీరు దూరం అయ్యాక మిమ్మల్ని దూరం చేసుకున్నాకే మీ విలువేదో తెలుసుకున్నారు. ఇప్పుడు మీ జీవితంలో చూస్తున్నారు, మీ జీవితం చాలా పాజిటివ్గా ఉందని. ఇలాంటి పాజిటివ్ లైఫ్ని వదులుకుని ఇప్పుడు జీవితంలో సంతోషం లేకుండా ఉండిపోయారని మీ పర్సన్ అయితే ఉంటున్నారు. ఇంకా మీ పర్సన్కి మెంటల్ స్ట్రెస్ తప్ప మానసిక సంతోషం అన్నది ఏమీ ఉండదండి. ప్రతిదీ చాలా సమస్యలు ఎదుర్కోవటం, అసలు వారు లైఫ్ ఎలా ఉంటుంది అంటే కొంచెం హెల్త్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయండి. మానసిక ఒత్తిడి ఎక్కువైపోవడం వల్ల ఈ ప్రభావం అన్నది చాలా రకాల హెల్త్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. మీ పర్సన్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్కి ఎవరినైతే నమ్మారో, ఎవరితో లైఫ్ కోరుకుని వెళ్ళారో వారు కూడా అసలు మీ పర్సన్ అయితే పట్టించుకోరు. ఒక ఆర్థిక సహాయం అడగడానికి మీ పర్సన్ మీతో మాట్లాడవచ్చు. అలానే మీ పర్సన్ కష్ట సుఖాలు చెప్పుకోవడానికి మీతో మాట్లాడవచ్చు. కానీ మీకు ప్రపోజల్ ఇచ్చే ఆలోచన అయితే లేదండి. ఎందుకంటే ప్రపోజల్ ఇచ్చే అంత అవకాశం లేదు, అసలు జరుగుతుందో లేదో కూడా తెలియదండి. కానీ మీ పర్సన్కి మీ అవసరం అయితే చాలా అంటే చాలా ఉంది. ఎనీ టైం మీ పర్సన్ నుండి విష్ రావడం అయితే జరుగుతుంది. అది గుడ్ మార్నింగ్ కావచ్చు, గుడ్ నైట్ కావచ్చు, ఎలా ఉన్నారని కావచ్చు, అన్బ్లాక్ చేయవచ్చు. ఎనీ మీ పర్సన్ నుండి మెసేజ్ కానీ ఫోన్ కానీ రావడం అయితే జరుగుతుంది, అది విష్ రూపంలో. ఈరోజు ఎనర్జీస్ బట్టి నేను రీడింగ్ ఇవ్వడం అయితే జరిగిందండి. ఇది ఎంతవరకు మీకు రిజనేట్ అవుతుందో నాకు తెలియదు, కానీ మీ పర్సన్ నుండి ఫోన్ కానీ మెసేజ్ కానీ రావచ్చు, లేదంటే ఏదైనా విషయం తెలుసుకోవచ్చు. మీ పర్సన్ అయితే రోజులు గడిచే కొద్దీ అంత హ్యాపీనెస్ అయితే ఏమీ ఉండదండి. ఆర్థిక సమస్యలు అయితే చాలా అంటే చాలా కనిపిస్తున్నాయి. వారు సెక్యూర్ లైఫ్ కోరుకున్నారు, కానీ ఆ సెక్యూర్ లైఫ్ ఎంతవరకు వారి లైఫ్ని సంతోషం ఇస్తుందో కాలమే సమాధానం చెప్తుంది. మీకు కాలం ఇచ్చే సమాధానం ఏంటి? మీ లైఫ్లో అయితే సక్సెస్ అయితే చూస్తారు. మీ లైఫ్ చాలా పాజిటివ్గా అయితే మారుతుంది. ఒక అన్ఎక్స్పెక్టెడ్గా ఒక పర్సన్ అయితే మీ లైఫ్లోకి ఎంటర్ అవబోతున్నారండి. అంటే మీ లైఫ్లో సన్ ఎనర్జీస్ కార్డు రావడం అయితే జరిగింది. మీ పర్సన్ మీ లైఫ్లో ఒక పాజిటివ్నెస్ చూస్తున్నారంటే మీ లైఫ్లో ఒక పర్సన్ రావడం వల్ల మీరు కోల్పోయిన సంతోషం మీకు తిరిగి వస్తుంది. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని కాదనుకుని వారు సంతోషంగా ఉండాలనుకున్నారు, కానీ మీరు ఇప్పటి వరకు ఒక డిప్రెషన్ స్టేట్ అనేది మెయిన్టైన్ చేశారు. ఇప్పుడు మీ ఎనర్జీస్ మీ పర్సన్కి వెళ్తున్నాయి. అంటే మీరు నెగిటివ్ సిచ్యువేషన్స్ ఎలా ఉండేవారో మీ పర్సన్ ఇప్పుడు అలాంటి సమస్యలు అయితే ఎదుర్కొంటున్నాయి. మిమ్మల్ని వెతుక్కుంటూ చాలా అవకాశాలు ఉండి మీరు లైఫ్లో సక్సెస్ అవుతున్నారు. అన్ని రకాలుగా అండి, అన్ని అవకాశాలు కనిపిస్తున్నాయి. మీరు కోరని జీవితం, మీ పర్సన్ కోరిన జీవితంలో వారు అనుకున్నదోటి జరిగేదొకటి. వారికి ఏది ఇంపార్టెన్స్ అనుకున్నారో అది వారి లైఫ్ని నాశనం చేసేలాగా కనిపిస్తున్నాయి. జీవితంలో మిగిలేది ఏమీ లేదు. మీరు జీవితంలో ఏమీ మిగలలేదు, ఇంకా జీవితమే వేస్ట్ అనుకున్న వారికి అనుకోని అవకాశాలు మీ లైఫ్లోకి రాబోతున్నాయి. మీ టైం అయితే ఏం వేస్ట్ అవ్వలేదండి. యూనివర్స్ మీకు ఏవో అవకాశాలు అయితే సెండ్ చేస్తుంది. మీరు యాక్సెప్ట్ చేస్తే మీరు సంతోషంగా ఉంటారు. మీ పర్సన్ బుద్ధికి తగ్గ సమాధానం కాలం కూడా చెప్తుంది, చెప్పబోతుంది కూడా. ఆ బుద్ధి ఎలా ఉంటుందంటే జీవితంలో ఇరవై నాలుగు గంటలు ఆలోచించడం తప్ప వారి జీవితంలో చేసేది ఏమీ లేదని. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ రీడింగ్ నేను మీకు ఎనర్జీస్ బట్టి ఇవ్వడం అయితే జరిగింది. Thank you so much. Channel follow అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో చేయబోతున్నానండి. Thank you so much.